Nandamuri కుటుంబంపై గాసిప్స్ నడుస్తూ ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు ఉన్నాయని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తూ ఉంటుంది. సోషల్ మీడియా వేదికగా అనేక రకాలుగా ప్రచారం నడుస్తూ ఉంటుంది. అయితే దానిపై స్పందించారు ntr కుమార్తె, బీజేపీ రాష్ట్ర చీఫ్ ఎంపీ daggubati purandeswari. ముఖ్యంగా జూనియర్ ntr ను నందమూరి కుటుంబం దూరం పెడుతోంది అంటూ గత కొంతకాలంగా వార్తలు వస్తూనే ఉన్నాయి. balakrishnaకు ntr కు మధ్య దూరం బాగా పెరిగిందని, జూనియర్ ntr తో ఉండటం వల్ల కళ్యాణ్ రామ్ను సైతం balakrishna పక్కన పెట్టారని వార్తలు గుప్పుమన్నాయి. నందమూరి కుటుంబం అంతా ఒకవైపు జూనియర్ ntr, కళ్యాణ్ రామ్ ఒకవైపు అన్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ఇటువంటి సమయంలోనే purandeswari జూనియర్ ntr పై వ్యాఖ్యానించారు. balakrishna దూకుడుగా ఉన్నారు. ఒకవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు రాజకీయాల్లో కొనసాగుతున్నారు. మరోవైపు అన్స్టాపబుల్ అంటూ సందడి చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి స్టార్ హీరోలంతా వచ్చారు. కానీ నందమూరి కుటుంబానికి చెందిన జూనియర్ ntr, కళ్యాణ్ రామ్ మాత్రం రాలేదు. దీంతో ఆ కుటుంబంలో విభేదాలు చర్చకు వచ్చాయి. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో purandeswari మాట్లాడారు. నందమూరి కుటుంబంలో విభేదాలు లేవని అర్థం వచ్చేలా మాట్లాడారు. అసలు ఆ పరిస్థితి లేదన్నట్లు సంకేతాలు ఇచ్చారు. దీంతో నందమూరి కుటుంబం చుట్టూ జరుగుతున్న ప్రచారంలో నిజం లేదని తేలిపోయింది. ఓ మీడియా ఇంటర్వ్యూలో purandeswari ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. జూనియర్ ntr తో మీ అనుబంధం ఎలా ఉంటుంది అన్న ప్రశ్నకు అత్తగా తనను తారక్ ఎంతో గౌరవిస్తాడని, పెద్దలంటే చాలా గౌరవమని, తనకంటే బాగా ఇష్టమని చెప్పారు. అంతేకాకుండా పిల్లలందరితో ప్రతిరోజు టచ్లో ఉంటామని, ప్రతిరోజు ఫోన్ చేస్తూ ఉంటామని, వీడియో కాల్స్ కూడా చేసుకుని మాట్లాడుకుంటామని వివరించారు. సినిమాలకు సంబంధించి తాను తారక్, కళ్యాణ్ రాములకు ఎటువంటి సలహాలు ఇవ్వనని purandeswari చెప్పుకొచ్చారు. balakrishnaతో ఆ ఇద్దరు యువ హీరోలకు గ్యాప్ భారీగా పెరిగిందని, కోల్డ్ వార్ నడుస్తోంది అంటూ వార్తలు వచ్చాయి. తాజాగా purandeswari చేసిన వ్యాఖ్యలతో అటువంటి వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టినట్లు అయింది. కొద్ది రోజుల క్రిందట balakrishnaకు పద్మ అవార్డు ప్రకటించారు. ఆ క్రమంలో జూనియర్ ntr అభినందనలు తెలిపారు. బాలాబాబాయ్ అంటూ శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవల ఓ సినిమా ఫంక్షన్లో సైతం కళ్యాణ్ రామ్ బాబాయ్ ప్రస్తావన తీసుకొచ్చారు. మొత్తానికైతే నందమూరి కుటుంబంలో కోల్డ్ వార్ క్లైమాక్స్ కు చేరినట్లేనని తేలిపోయింది.